ప్రభువైన క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ప్రియులారా, మనకి ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు, ఒకవేళ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఆ విషయం మనకు అర్థం కాలేదనుకోండి, మనం వింటామా? లేదు అని అంటే అడుగుతామా? ఖచ్చితంగా అడుగుతామండి. నువ్వేం మాట్లాడావో నాకు అర్థం కాలేదు, మరలా ఒకసారి చెప్పు, ఏదో మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు ఒకసారి చెప్పు అని మనం వాళ్ళని ఒకటికి రెండు సార్లు అడిగి కన్ఫర్మ్ చేసుకుంటాం. అదేవిధంగా మనం ఉద్యోగం చేస్తున్నటువంటి సమయంలో కూడా మన పైన ఉన్నటువంటి మేనేజర్, మన పైన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చి ఒక వర్క్ మనకి చెప్తున్నప్పుడు మనకు అర్థం కాలేదనుకోండి, సార్ నాకు అర్థం కాలేదు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా, నాకు ఆ వర్క్ అర్థం కాలేదు, నాకు స్పష్టత లేదు, ఒకసారి చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతామండి. అదేవిధంగా చదువుకునేటువంటి విద్యార్థులు కూడా క్లాస్ రూమ్లో వాళ్ళ యొక్క మెంటర్స్, వాళ్ళ యొక్క టీచర్స్ వాళ్ళకి ఏదైనా ఒక సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఒకవేళ కనుక వారికి అర్థం కాలేదనుకోండి, ఎక్స్క్యూజ్ మీ సార్ మాకు కొంచెం అది అర్థం కాలేదు, దయచేసి చెప్తారా, ఆ ఫార్ములా ఎలా వచ్చిందో మాకు అర్థం కాలేదు, కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని అడుగుతారండి. అంటే అది ఇంపార్టెంట్ అని మనకు అనిపించినప్పుడు, మనకిష్టమైనటువంటి వ్యక్తులు ఏదైనా విషయాన్ని మనతో మాట్లాడుతున్నప్పుడు మనకు అది అర్థం కాకపోతే ఖచ్చితంగా మనలో ఎవరైనా కానీ, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వారి వరకు ఎవరైనా కానీ మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు ఒకసారి చెప్పండి అని అడుగుతామండి. అయితే ప్రియులారా, ఈరోజు మనతో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉంటారండి. ప్రతిరోజు కూడా దేవుడు మనతో మాట్లాడతారు. ఎలా అయ్యా అంటే వాక్యం ద్వారా మాట్లాడతారు. మరి వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఏమైనా అర్థం కాని విషయాలుంటే తిరిగి మరలా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనే విషయాన్ని ఆలోచించాలండి. ఒకవేళ అది ఇంపార్టెంట్ కాదనుకోండి, ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు అది ఇంపార్టెంట్ కాదనుకోండి, అది అర్థం కాకపోయినా కానీ మనం పట్టించుకోం, ఏదో మాట్లాడాడులే ఏం పర్లేదులే అని చెప్పేసి వెళ్ళిపోతాం. అది ఇంపార్టెంట్ అన్నప్పుడు ఖచ్చితంగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు ఒకసారి చెప్పు అంటాం. ఒకవేళ అర్థం కాకపోయినా కానీ వెళ్ళిపోతున్నాము అని అంటే ఎట్లా తీసుకోవాలి? అది పెద్ద ఇంపార్టెంట్ కాదు, అది నాకు అవసరం లేదని చెప్పేసి తీసుకోవాలి, అంతే కదండి. అయితే ప్రియులారా, ఈరోజు మనం వాక్యాన్ని చదివేటప్పుడు ఎలా చదువుతున్నామో, అర్థం కాకపోయినా కానీ వెళ్ళిపోతున్నాము అని అంటే అది మనకి ఇంపార్టెంట్ కాదు అని మనం తీసుకుంటున్నామా అనేది ఆలోచన చేసుకోవాలండి. నిజంగా ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు అది అర్థం కావట్లేదు అని అంటే ఒకటికి రెండు సార్లు ఏమిటి దేవుడు ఏం మాట్లాడుతున్నారు అని ఆలోచించే ప్రయత్నం అనేది మనం చేయాలండి. అయితే ప్రియులారా, మరి అటువంటి వ్యక్తులు మనకి వాక్యంలో కనిపిస్తారంటే ఒక వ్యక్తి కనిపిస్తారండి. ఎంతో ముచ్చటగా ఉంటుందండి ఆ సందర్భం చదువుతున్నప్పుడు. నిజంగా నాకు అటువంటి శ్రద్ధ లేదే, అటువంటి ఆసక్తి లేదే, కానీ అతనికి అంత ఆసక్తి ఎలా వచ్చింది అని ఖచ్చితంగా అనిపిస్తుందండి. ఒకసారి ఆ సందర్భాన్ని మనం చూస్తే ప్రియులారా, అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడో వచనం, అప్పుడు ఐతియోపీల రాణి అయిన కందాకి క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐతియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చిండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండెను. పిల్లరా, మనం ఆలోచన చేసినట్లయితే ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక నపుంసకుడు. ఒక నపుంసకుడు ఎటువంటి స్టేజ్లో ఉన్నాడయ్యా అంటే మంత్రిగా ఉన్నాడండి. మంత్రిగా ఉన్నటువంటి అతను జర్నీలో ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే చాలా శ్రద్ధగా వాక్యాన్ని చదువుతున్నాడండి. అయితే ప్రియులారా, మరి మనం ఎలా ఉన్నా ఆలోచన చేసుకుందామండి. మరి మనం ఎన్నో జర్నీస్ చేస్తుంటాం కదండి. ప్రతిరోజు కూడా ఆఫీస్కి వెళ్ళేటువంటి వారు ఉంటారు, కాలేజెస్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, ఏదైనా వర్క్ నిమిత్తం బయటకు వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. మరి జర్నీస్లో మనం జనరల్గా ఏం చేస్తూ ఉంటాం అంటే టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. కొంతమంది సాంగ్స్ వింటారు, కొంతమంది ఏదో ఆలోచించుకుంటారు, ఇట్లా ఉంటారు. కానీ ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మంత్రిగా ఉన్నటువంటి అతను ఏం చేస్తున్నాడయ్యా అంటే వాక్యాన్ని తీసుకుని చదువుతున్నాడండి. ఎంత శ్రద్ధ అండి. మనమైతే జనరల్గా ఏం మాట్లాడుతుంటాం అంటే, నేను ఆఫీస్కి వెళ్తుంటానండి, కొంచెం బిజీగా ఉంటానండి, నాకు కుదరలేదండి, నాకు కుదరట్లేదండి, నాకు టైం సరిపోవట్లేదండి అని మాట్లాడుతూ ఉంటారండి. అయితే ప్రియులారా, ఆయన మాత్రం ఎలా ఉన్నాడయ్యా అంటే ఒక నపుంసకుడు అయినప్పటికీ కూడా అతను చాలా శ్రద్ధగా వాక్యాన్ని తీసుకుని భలే చదువుకుంటున్నాడు కదండి. ఇంకా చదువుకుంటున్నటువంటి సమయంలో అంత ఆసక్తి ఉంది కాబట్టి ప్రభువు ఏం చేస్తారయ్యా అంటే, దేవాది దేవుడు ఏం మాట్లాడతారయ్యా అంటే, ఫిలిప్పు అతని దగ్గరికి వెళ్ళు అన్నప్పుడు ఫిలిప్పు గారు అక్కడికి వెళ్తూ ఉంటారండి. వెళ్తూ ఉన్నప్పుడు అతన్ని క్వశ్చన్ చేస్తారనమాట ఫిలిప్పు గారు, నువ్వేం చదువుతున్నావో నువ్వు గ్రహించావా అన్నప్పుడు అతను భలే సమాధానం చెప్తున్నాడు చూడండి. జనరల్గా మంత్రిగా ఉన్నటువంటి అతను సీరియస్ అవ్వాలి, నేను ఏదో చదువుకుంటున్నాను నీకెందుకు అని అడగాలి అక్కడ. బట్ అక్కడ ఆయన అలా అడగట్లేదు. ఏమనంటున్నాడో చూద్దామా. ఏమనంటున్నాడు అయ్యా అంటే ముప్పై ఒకటో వచనం, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. ఏం మాట్లాడుతున్నారండి? నాకు ఎవరు త్రోవ చూపకపోతే నాకు ఎలా అర్థమవుతుంది? దయచేసి ఏమని మాట్లాడుతున్నారండి? రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. వేడుకుంటున్నాడంటండి, రిక్వెస్ట్ చేస్తున్నాడు అతన్ని, నాతో కూడా కూర్చుని దయచేసి నాకు అది తెలుపువా వేడుకుంటున్నాడు. జనరల్గా ఈరోజు వాక్యాన్ని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నా కానీ మనం వినమండి. బట్ అక్కడ ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు, వేడుకుంటున్నాడు, నాకు తెలీదు, నాకు త్రోవ చూపే వాళ్ళు ఎవరు లేరు, మరి అలాంటప్పుడు నాకు ఎలా తెలుస్తుంది, నాకు చెప్పవా ప్లీజ్ అని చెప్పేసి వేడుకుంటున్నాడండి. వేడుకున్న తర్వాత ఒక వాక్యాన్ని చదువుతున్నప్పుడు మనం గమనించినట్లయితే వాళ్ళు ముప్పై రెండో వచనం, ఆయన గొర్రెవలే వదకు తేబడును, బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను అని ఒక వచనాన్ని చదువుతున్నారనమాట. ఒక వచనాన్ని చదువుతున్నప్పుడు అక్కడ నపుంసకుడు వెంటనే మాట్లాడుతున్నారనమాట. ముప్పై మూడో వచనంలో, క్షమించాలి, ముప్పై నాలుగో వచనంలో చూస్తే, అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవని గూర్చి ఇలాగూ చెప్పుచున్నాడు, తన్ను గూర్చియా వేరొకను గూర్చియా దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగెను. ఒక వచనాన్ని చదువుతున్నప్పుడు అతడు వెంటనే ఇంకొక వచనంలోకి వెళ్ళిపోవట్లేదండి. అతను అర్థం కాకపోతే కనుక ఎవరిని గూర్చి మాట్లాడుతున్నాడు? తన్ను గూర్చియా వేరొకను గూర్చియా? దయచేసి, ఆ పదాన్ని మీరు గమనించాలి. ఏమంటున్నారు? దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాడు. దయచేసి నాకు తెలుపవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్నాడండి. ఎంత బాగున్నాడో కదండి. అయితే ప్రియులారా, ఈరోజు మనం ఈ విధంగా ఈ రకంగా వాక్యాన్ని చదువుతున్నామా గమనించాలండి అందరూ కూడా. ఈ విధంగా గనక వాక్యాన్ని చదివితే దేవుడికి మనం ఎంతో అద్భుతంగా నచ్చుతామండి. అందుకే ఎక్కడో ఉన్నటువంటి ఫిలిప్పుని అక్కడికి పంపించేశారు దేవుడు. అదేవిధంగా ఈరోజు కనుక మనం వాక్యాన్ని చదివితే మనం ఏ విధంగా ఉన్నా కానీ మంచి పొజిషన్లోకి దేవుడు తీసుకొచ్చే విధంగా మనకు సహాయం చేస్తారండి. కాబట్టి ప్రియులారా, మనందరం కూడా ఈరోజు వాక్యాన్ని ఎలా చదువుతున్నాం అని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అర్థం కాకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇన్ని చదివేసాం అన్ని చదివేసాం అనేది ఇంపార్టెంట్ కాదు కానండి, మనం చదివిన దాంట్లో మనకి ఎంతవరకు అర్థమవుతుంది, ఎంతవరకు మనం ఫాలో అవుతున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాలండి. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరో ఆ ముందున్నటువంటి వ్యక్తి, పక్కన ఉన్నటువంటి వ్యక్తి, ఈ భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులు కాదులే కానీ దేవాది దేవుడే మాట్లాడుతున్నారండి. ఏమంటే ఒక సీఎం మన దగ్గరకు వచ్చి ఏదైనా ఒక విషయాన్ని చెప్తుంటే ఎంత శ్రద్ధగా వింటాం మనందరం కూడా. అర్థం కాకపోతే సార్ నాకు అర్థం కాలేదు సార్, సార్ నాకు అర్థం కాలేదు ప్లీజ్ చెప్పండి సార్ అని అడుగుతామా లేదా? మరి ఆయన సీఎం కాదు పిఎం కాదులే కానీ వీళ్ళందరికంటే పైన ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళందరి మీద అధికారిగా ఉన్నటువంటి మన దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నప్పుడు ఎంత శ్రద్ధగా వినాలండి అందరం కూడా, ఎంత ఆసక్తిగా చూడాలండి. అర్థం కాకపోతే దేవుణ్ణి మనం అడగాలి, ప్రభువా అయ్యా నాకు ఇది అర్థం కావట్లేదు, నాకు సహాయం చేయ ప్రభువా, ఏమంటే నాకు ఇది అర్థం కావట్లేదు మీకు తెలుసా అని అడగాలండి మనం. ఏమంటే ఎప్పుడైనా కానీ మనం బ్యాంక్ దగ్గరికి వెళ్ళామనుకోండి, బ్యాంక్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో ఒక ఫామ్ ఇస్తారు ఫిల్ చేయమని మనకు డబ్బులు ఇవ్వడానికి. అప్పుడు మనకు అర్థం కాదనుకోండి, మనం ఏం చేస్తాం? పక్కన ఉన్నటువంటి వాళ్ళకి అడుగుతాం, బుజ్జి నాకు ఇది అర్థం కాలేదు, కొంచెం ఇది ఏంటో చెప్పవా, ఇక్కడ ఏం ఫిల్ చేయాలి? చదువుకున్నటువంటి వ్యక్తులకి అర్థం కాకపోయినా అడుగుతారు, చదువులేనటువంటి వ్యక్తులకి అర్థం కాకపోయినా కానీ అడుగుతారు. నాకు చదువు రాదంటారా? లేదు కదండి. కానీ ఈరోజు మనం తప్పించుకోవడం నాకు చదువు రాదండి, నేను పెద్ద చదువుకోలేదండి అంటారు. అలా కాదండి, ఆసక్తి ఉంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళనైనా కానీ మనం పిలిచి మరీ అడుగుతాం. కాబట్టి ప్రియులారా, మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏం గమనించాలి అంటే దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారు, మన యొక్క వాక్యాన్ని ఎలా చదువుతున్నాం అని ప్రతి ఒక్కరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు చదువుతున్నప్పుడు అర్థం కాలేదనుకోండి, మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తుందండి. బైబిల్ స్టడీ అనేది జేసీ చర్చ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు బైబిల్ స్టడీలోనే కానీ జాయిన్ అయ్యి దేవుడు ఏం మాట్లాడుతున్నారు అనేటువంటి విషయాల మీద స్పష్టతైనా కానీ మీరు తెచ్చుకోగలరు. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని ఎలా చదువుతున్నాం అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలని ప్రభు పేరట మనవి చేసుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, దయగల దేవ, ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా అయ్యా, మరి ఈరోజు వాక్యాన్ని ఎలా చదవాలనేటువంటి విషయాన్ని మాకు ఎంతో స్పష్టంగా తెలియజేసినటువంటి విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. తండ్రి, మరి మీరు కోరుకున్న విధంగా మేము చదువుతూ ముందుకు వెళ్ళే విధంగా మాకు సహాయం చేయమని అడుగుతూ ఈ యొక్క ప్రార్థన క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. అందరికీ వందనాలండి.